Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో గోరింటాకుని ఏ విధంగా రుబ్బుకుంటే ఎర్రగా పండుతుందో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఫస్ట్ మేము గోరింటాకు తెంపుకొని వచ్చామండి. చూడండి, గోరింటాకు తెంపుకొని వచ్చిన తర్వాత ఇలా ఇలాగా కొమ్మల నుంచి గోరింటాకుని సపరేట్గా చేసుకోవాలి. వీడియోలో మా అమ్మగారు చూపిస్తున్నారు చూడండి. ఇక్కడ నేను, మా అమ్మాయి, అలాగే మా అమ్మ ముగ్గురం కలిసి ఈ గోరింటాకునైతే తెంపుకుంటున్నాము. చూడండి, ఈ విధంగా మొత్తం గోరింటాకుని ఒలుచుకోవాలి. చూడండి, ఇలాగా అసలు పుల్లలేం లేకుండా ఇలాగా ఒలిచి పెట్టుకోవాలి. ఒక గంట సేపు చింతపండుని నానబెట్టుకోవాలి. అలాగే రెండు నిమ్మకాయల జ్యూస్ని తీసుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి గోరింటాకుని వేసుకోవాలి. వేసుకొని చింతపండుని గుజ్జు చింతపండు గుజ్జు అలాగే కొద్దిగా నిమ్మరసం పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, రుబ్బేటప్పటికే మంచిగా ఎర్రగా పండుతుంది. ఇప్పుడు మా బాబుకి ఫస్ట్ మా అమ్మ గోరింటాకైతే పెడుతుంది. చూడండి, ఎంత చిన్న చేతులకి చాలా ముద్దుగా ఉంది కదా గోరింటాకు. ఇలాగా మా అమ్మ మా వానికైతే గోరింటాకైతే పెడుతుంది. చూడండి, ఇలాగ రెండు చేతులకైతే పెట్టించుకున్నాడు మా వాడు. ఇప్పుడు మా పాపకి మా అమ్మ గోరింటాకు పెడుతుంది. చిన్న చేతులకి గోరింటాకు ఎంత బాగుందో చూడండి. మామూలుగా కోన్స్ కంటే ఇలాగ గోరింటాకే చాలా మంచిది. ఒంట్లో ఏమైనా వేడి ఉన్నా మొత్తం గోరింటాకు మొత్తం లాగేసుకుంటుంది కదా. గోరింటాకు చాలా మంచిదండి, వేడి మొత్తం లాగేస్తుంది. మీకు అందుబాటులో గోరింటాకు చెట్టు ఉంటే మీరు కూడా ఇలాగా పెట్టుకోండి. మంచిగా మా అమ్మ రెండు చేతులకైతే పెట్టేసింది. చూడండి, ఉదయానికి మంచిగా ఎర్రగా బాగా పండింది కదా. ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసుకొని గోరింటాకుని పెట్టుకోండి, చాలా ఎర్రగా అయితే పండుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను ఎంత ఎర్రగా పండిందో చూడండి. గోరింటాకు చాలా బాగా పండింది కదా గోరింటాకు. మీరు కూడా ఈ విధంగా రుబ్బుకొని ట్రై చేయండి, చాలా ఎర్రగా పండుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.